నమస్తే, నేను Pawan Kalyan. నా కొడుకు అకీరా ఒకరిలో చదువుతూ ఉన్నాడు. ఈ మధ్యన వేరే ఊరి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఫస్ట్ ముందుగా నేను వెళ్ళి ఒకరిడ్జ్ స్కూల్ చూశాను. ఎప్పుడు దూరం నుంచి షూటింగ్ టైంలో దూరం నుంచి చూడటం తప్ప ఎప్పుడు నేను లోపలికి వెళ్ళే అవకాశం నాకు లభించలేదు. ఎప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉండేది, అసలు ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి లోపల, ఎలా ఉంటుంది అని అనుకునేవాడిని. ఒకసారి ఎప్పుడైతే జాయిన్ చేయాలి ఈ సంవత్సరం అని అనుకున్నానో, ఒకసారి లోపలికి వెళ్ళి చూసిన తర్వాత ఫెసిలిటీస్ కానీ అన్ని కానీ చాలా బాగుంటుంది అనిపించింది. నిజంగా నాకు నా కొడుకు బాగా నచ్చితే అనుకున్నాను. సో వన్స్ ఒకసారి జాయిన్ చేసినది ఎప్పుడు తనతో ప్రాబ్లం అంటే స్కూల్కి వెళ్ళాలని పెద్ద ఇంట్రెస్టింగ్గా ఉన్నాడు. కానీ ఫస్ట్ టైం ఇక్కడ జాయిన్ చేసిన తర్వాత చాలా ఇంట్రెస్టింగ్ వెళ్ళిపోతుంటాడు స్కూల్కి. సో తర్వాత నేను అడుగుతూ ఉంటాను ఏం చేస్తున్నావు, ఎందుకంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇట్స్ ఒక ఎకనమిక్ పర్స్పెక్టివ్లోనే కాకుండా ఓవరాల్ పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన విషయాలను ఎన్నో టీచ్ చేస్తున్నారు. గేమ్స్ కానీ తర్వాత అన్నీ వాళ్ళకి చాయిస్ ఇచ్చి వాళ్ళతో రెగ్యులర్ ఇంటరాక్షన్స్ తీసుకొని వాళ్ళ ఒపీనియన్ తీసుకొని వాళ్ళని వాళ్ళు మానిటర్ చేసే విధానం నాకు బాగా నచ్చుతుంది. నాకు ప్రతిరోజు స్కూల్లో ఏం జరుగుతుందో నాకు ఒక ఈమెయిల్స్ ద్వారా కానీ ఇవన్నీ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ఈ స్కూల్లో నా కొడుకుని జాయిన్ చేయడం. అదొకటి మోర్ ఆఫ్ నాకు ఒక అకాడమిక్ ఇంట్రెస్ట్ అనేది అనుకుంటే కూడా ఓవరాల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ ఓక్రిడ్జ్ ద్వారా బాగా జరుగుతుంది నాకు గట్టి నమ్మకం కలిగింది నా కొడుకుని చూసిన తర్వాత. So I wish all the best for Oakridge and for all the parents and students.